అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఇమడలేక, పార్టీలో కొనసాగలేక మీకో దండం సామి అని చెప్తున్నారట తెలుగు తమ్ముళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఒక ఊహించని ఎదురు దెబ్బే కాబోతోంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. కారణం ఏంటి అంటే ఇప్పటికే వైసీపీ నుంచి టీడీపీలోకి వలస వచ్చేసే నాయకులు ఉన్నారు, రెడీగా ఉన్నారు. గేట్లు తెరిస్తే చాలా ప్రవాహమే రాబోతుంది, కానీ గేట్లు మూసి ఉంచామనేది. అయితే అక్కడ గేట్లు క్లోజ్ ఉన్నాయి కాబట్టి అది Janasena పార్టీ ఆఫీస్ వైపు వెళ్ళిపోతుంది ఆ ప్రవాహం అంతా, ఆ ఫ్లోటింగ్ అంతా అక్కడ చేరుతున్నారు. ఎక్కడ చేరితే ఉంది, కూటమి ఇంకా 10 ఏళ్ల పాటు 15 ఏళ్ల పాటు కంటిన్యూగా ఉంటాను అన్నప్పుడు పార్టీలో ఉన్న కీలక నాయకులు అవకాశాలు అయితే కోల్పోతారు. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముళ్లలో మొదలైన భయం. అందుకే మేము ఇంకా ఈ పార్టీలో కొనసాగలేము, మేము బయటికి వెళ్ళిపోతాము అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారట. నేరుగా బాబు గారికే చెప్తున్నారట. ఎందుకంటే ఈ చేరికలు ఇటీవల కాలంలో చాప కింద నీరులా పెరిగిపోవడం, తాజాగా ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలో బలమైన టీడీపీ వర్గంలో ఉన్న నాయకులు కార్యకర్తలు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. టీడీపీ అధికారంలోకి తెచ్చేందుకు వాళ్ళు ఎంతో కృషి చేశామని చెప్పడం, ఇప్పుడు వాళ్ళకి ప్రాధాన్యత లేదు, వైసీపీల నుంచి కూడా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు స్థానిక నాయకులు కూడా అనేది చంద్రబాబు గారి ముందు వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటున్నారట. పార్టీకి గుడ్ బై చెప్తున్నారట. దాదాపు 200 మందికి పైగా కార్యకర్తలు పార్టీకి దూరం అయిపోయారు. మరి ఇది నష్టమా కాదా అంటే ఖచ్చితంగా ఒక బలమైన నాయకుడు తమ బలం నిరూపించుకోవాలంటే కింది స్థాయి కార్యకర్తల అవసరం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళని కాదు అని ఆ నాయకుడు ఏమన్నా చేయగలరా నియోజకవర్గంగా అంటే అధికారంలో ఉన్నప్పుడు చేయగలరు. రేపొద్దున అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారం కావాలంటే వాళ్ళ అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇదే చర్చ, వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదంటే ఆ నాయకులు ఖచ్చితంగా పార్టీకి గుడ్ బై చెప్పేస్తారు. చెప్పేస్తే నష్టం ఎవరికి? పార్టీకా నాయకుడికా? పార్టీకే నష్టం ఉంటుంది. నాయకుడు ఈ పార్టీ కాబట్టి ఇంకో పార్టీ చూసుకుంటాడు. కానీ పార్టీ కార్యకర్తలను అంతమందిని తయారు చేయాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. వైసీపీకైనా అదే పరిస్థితి, టీడీపీకైనా అదే పరిస్థితి, రేపు పొద్దున్న జనసేనకైనా అదే పరిస్థితి. కాకపోతే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వైసీపీలో ఎమడలేక మళ్ళీ అధికారంలోకి వస్తుందా రాదని నమ్మకం లేని వాళ్ళు అధికార పక్షం వైపు మొగ్గు చూపుతారు. వాళ్ళ ఫ్లోటింగ్ ఇక్కడికి వచ్చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది భయపడుతున్నారు. అందుకే తెలుగు తమ్ముళ్ళు గుడ్ బై చెప్పేస్తున్నారట చంద్రబాబు నాయుడు గారికి. ఇది ఒక షాకింగ్ పరిణామే. వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం స్థానిక నాయకులు కూడా చెయ్యకపోవడం అనేది ఇక్కడ చర్చనీయాంశం.